బుట్టాయిగూడెం సభలో ఒకరి ఆత్మహత్యాయత్నం, పలుచోట్ల ప్రజాప్రతినిధులపై ప్రజల ఆగ్రహం, బాన్సువాడలో ఎమ్మెల్యే పోచారంపై ప్రశ్నల వర్షం, మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి నిరసన సెగ, మిషన్ భగీరథ నల్లాలు కనిపిస్తలేవా చూపి చూపిస్తుందా, నారాయణఖేడ్ ఎమ్మెల్యే వ్యాఖ్యలకు జనం కౌంటర్, ముఖ్యమంత్రి దత్తత గ్రామంలో అధికారుల నిలదీత, మహబూబ్ నగర్ జిల్లాలో ఫీల్డ్ అసిస్టెంట్పై దాడి. అయితే ఇక్కడ ఎప్పటికప్పుడు ఈ మూడు రోజుల్లో నిరసనల కార్యక్రమం అయితే జరిగింది జరిగింది. ఇదే విధంగా కూసుమంచి మండలం నుంచి మాకు దాదాపుగా ఇప్పటి వరకు నాకు ఎలాంటి లబ్ధిదారం లేదు. నేను నాకు జీవనం సాగడానికి లేదు. నేను రోజువారీ కూలీగా బతుకుతున్నాను. రోజువారీ కూలీ చేసుకుని నేను జీవనం సాగిస్తున్నాను. కానీ నాకు నాకు ఓన్లీ ఇల్లు కట్టుకునే జాగే ఉంది కానీ కట్టుకునే స్తోమత లేదు. అది నాకు ఇందిరమ్మ ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు ఇల్లు వస్తే ఆ ఇందిరమ్మ పథకం ద్వారా నేను ఇల్లు కట్టుకొని నా నా కుటుంబాన్ని నేను జీవనం గడిస్తూ సొంత ఇల్లు ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇప్పటి వరకు మొదటి విడతలోనే నాకు ఇప్పటి వరకు రాలేదు అని చెప్పేసి మన దగ్గర అయితే బాధితుడు లకావత్ రాము రాము అయితే రావడం జరిగింది. అయితే అదే గ్రామ పంచాయతీలోనే అదే గ్రామ పంచాయతీలో దాదాపుగా ఉన్న వాళ్ళకు తర్వాత భూములు ఉన్న వాళ్ళకి తర్వాత ట్రాక్టర్లు వాళ్ళు ఉన్న వాళ్ళకి వచ్చింది. కానీ నాకైతే కనీసం ఉండడానికి ఇల్లు లేని నాకు దాదాపుగా నేను మా అన్నయ్య ఇంట్లో రెంటుకుంటున్నాను. రేపు మా అన్నయ్య మళ్ళీ ఇంటికి వచ్చేస్తే నా పరిస్థితి ఎట్టా? అదే విషయంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు వస్తే నాకు నేను ఇల్లు కట్టుకొని అందులోనే ఉందామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇప్పటివరకు ఇవ్వలేదని చెప్పేసి బాధితుడు అయితే మన దగ్గరికి రావడం జరిగింది. చెప్పండి రామగారు, ఏమైంది మీకు అసలు? బాధితులు ఎంత ఉంది మీకు? పొలం ఎంత ఉంది?
పొలం ఏం లేదు, పొలం ఏం లేదు. మాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి రేకులు కట్టుకొని దాంట్లో ఉంటున్నాం. దాంట్లో ఉంటుంటే ఇప్పుడు పోయిన సంవత్సరం అన్నయ్య ఇల్లు కట్టుకుండు. అన్నయ్య ఇల్లు కట్టుకుండు. ఇప్పుడు కా కంపలు ఏముంటామని చెప్పి ఆ ఇంట్లో ఉంచిండు. ఇప్పుడు ఆయన వస్తే ఇక ఆయన ఇంట్లో ఉంటాడు. ఇక నాకు ఇల్లు లేదు. నాకు ఒక ప్లాట్ ఉంది. ప్లాట్లో ఇల్లు కట్టుకుందాం అంటే ఇప్పుడు రైతు అది పెట్టుకోమన్నారు. ఏది అప్లికేషన్ పెట్టుకోమన్నారు. అప్లికేషన్ పెట్టినా పెడితే వచ్చిన వాళ్ళకి వచ్చింది, నాకు రాలే. నా పేరు అసలు రాలే, రానే రాలే. రాకపోతే సార్ మరి ఎట్లా రాలేదు ఏందని చెప్పి అంటే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమన్నారు. మళ్ళీ అప్లికేషన్ మరి ఇప్పుడే రాలేదు, మరి అప్పుడేం వస్తుందని చెప్పి నేను ఇక బయటికి వచ్చిన. వచ్చి ఇక రాపించుకోవాలి సార్, నాకు ఖచ్చితంగా ఇల్లు ప్లాట్ కావాలి, నాకు ఇల్లు కావాలి, నేను కట్టుకుంటా అని చెప్పి వచ్చాను.
అయితే మీ ఇంటికి వచ్చారా పంచాయత్ సెక్రటరీ వాళ్ళు సర్వే చేసుకోవడానికి వచ్చారా ఫోటో తీసుకోవడానికి?
పంచాయతీ సెక్రటరీ వచ్చింది, ప్లాట్ వచ్చారు సార్. వచ్చి ఇంటి ముంగల ప్లాట్ కాడ దించమంటే నేను కిరాయి ఇంట్లో ఉంటున్నదంటే ఆడ దించాము.
ఇప్పుడు ఆ కాగితం దగ్గర మీకు ఉన్న సొంత జాగా ఉన్న దగ్గర ఫోటో దించలేదా పంచాయతీ సెక్రటరీ?
దించ దించలేదు. ఆడ దించమంటే ఇక్కడ దించిండు. ఆడైతే ఏం లేదులే అని చెప్పి దించిండు. ఇది ఆ లిస్ట్ కూడా రాలే.
అయితే పంచాయతీ సెక్రటరీలు కూడా దీంట్లో ఒక ఎత్తు ఇది ఉందని చెప్పేసి చెప్పొచ్చు. వాళ్ళ ఇష్టానుసారంగా సొంత జాగా ఉన్నా సరే వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే ఉన్న ఇల్లులోనే రెంట్ రెంటెడ్ ఇల్లుగా అక్కడే ఫోటో తీయడం జరిగిందని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే సొంత జాగా ఉంది, ఇదైతే రెంట్ ఇల్లు, తర్వాత కొన్ని చోట్ల సొంత జాగాను కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ ఇప్పుడు ఇలాంటి వ్యక్తులకైతే సొంత జాగా మీద అప్లోడ్ చేయకుండా రెంట్ ఇల్లునే అప్లోడ్ చేసి సొంత జా ఇప్పుడు సెక్రటరీతో చెప్పారా మీరు సొంత జాగా ఉందని?
చెప్పినా సార్.
మరి సొంత జాగా ఉంది, దాని కాగితాలు అడిగారా?
చెప్ కాగితాలు అడిగి కాగితాలు ఏది కావాలో అన్నీ ఉన్నాయని చెప్పిన. అంటే ఏం అవసరం లేదు, ఇప్పుడు ఇక్కడ ఉంటున్నావు పేషెంట్ కాబట్టి నువ్వు కిరాయికి ఇక్కడ ఉంటున్నావు కదా, సరే ఇక ఇదే అని చెప్పి ఖాయం. మరి నువ్వు ఆడు ఉంటావు అంటే ఖాళీ ప్లాట్ మీద ఎట్లా ఉంటావు అని చెప్పి తీయ తీయవా అని చెప్పి తీయలే. మరి ఆడనే తీయండి సార్, నా ప్లాట్ ఆడుంది, నేను ఈడ ఏదో లేక ఈడ ఉంటున్నా అన్నయ్య ఇంట్లో అని చెప్పిన.
ఓకే.
అయితే అన్నయ్య ఇంట్లో నువ్వు ఇంటికి ఉంటున్నావు కాబట్టి ఇంటికి అని చెప్పి రాసుకుంటాం అని చెప్పి ఫోటో తీసుకొని పోయారు. కనీసంగా మా లిస్టు కూడా రాలేదు సార్. నువ్వు గ్రామ పంచాయతీ చూస్తే కనీసంగా ఏం రానే రాలే.
ఓకే.
నాకు కనీసంగా ఇళ్ళ ప్లాట్లు అది మనం ఉంట భూమి లేదు, ఏం లేదు, ఇల్లు కూడా లేదు. పది పదిహేను సంవత్సరాల నుంచి దళ్ళనే ఉంటున్నా రేకుల షెడ్ వేసుకొని. ఆ కంపలు ఏముంటా అని చెప్పి మన అన్నయ్య కట్టుకుంటే అన్నయ్య ఇంట్లో ఉంటున్నాం ఉంటున్నాను చెప్పి అది ఫోటో తీసుకొని పోయారు. ఇక నాకు ఇల్లు లిస్ట్ రాకుండా చేశారు.
ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారా మీరు?
ఆ అన్నయ్య ఇంట్లో ఉంటున్నాం.
అయితే ఒక్కసారి ఇప్పుడు మనం పంచాయత్ సెక్రటరీతో ఫోన్లో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఇప్పుడు ఒకవేళ ప్రభుత్వం మీకు ఇల్లు ఇవి ఇచ్చినట్టయితే మీరు ఎక్కడ మీకు ఇల్లు కట్టుకోవడానికి జాగా అయితే ఉందంటారా?
ఉంది సార్.
జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు తెలియని నెంబర్స్ నుండి SIM deactivation, electricity disconnection, K Y C updates లేదా మీ బంధువులు చంపబడ్డారని, అరెస్ట్ అయ్యారని కాల్స్ లేదా మెసేజెస్ వస్తే తొందరపడి స్పందించకండి. వాళ్ళు సైబర్ నేరగాళ్ళు కావచ్చు. ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే National Cyber Help Line one nine three జీరోకి రిపోర్ట్ చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు హోం మంత్రిత్వ శాఖ. జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు తెలియని నెంబర్స్ నుండి SIM deactivation, electricity disconnection, K Y C.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి ఏ కాల్ను స్వీకరించటం లేదు. దయచేసి కొంత సమయం తర్వాత ప్రయత్నించండి.
అయితే పంచాయత్ సెక్రటరీకి call చేస్తే మనకు Phone స్పందించలేదు.
The person you are calling is not.
చూద్దాం. మరి ఇలాంటి నిరుపేద రైతుల నిరుపేదల కుటుంబానికి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే ఈ మొదటి విడతలోనే మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం లేకుండా, ఒకవేళ మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉంటే వాళ్ళు రోజువారీ కూలీని వెళ్ళకుండా రోజువారీ కూలీ వెళ్లకుండానే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇలాంటి వారిని గుర్తించి మంత్రి గారు మంత్రి పొంగులేటి ఇలాంటి వారిపైన దృష్టి సారించి ఇలాంటి వారిని గుర్తించి ముందుగా వచ్చే అప్లికేషన్లు ఇలాంటి వారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి మనమైతే మనమైతే చెప్పడం జరుగుతుంది. అయితే ఇదే విషయం పైన ప్రభుత్వ అధికారులతో కూడా ముందు ముందు మాట్లాడదాం.
సరే.